షలోం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు సమాధానములు కలుగునుగాక. జీవితం మనం ఆశించిన విధంగా ఎప్పుడూ సాగదు. కొన్ని సందర్భాల్లో దేవుడు మౌనంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అటువంటి సమయంలో విశ్వాసం భారంగా అనిపించవచ్చు, ఆశ దూరంగా ఉన్నట్టుగా అనిపించవచ్చు. కానీ దేవుని మౌనం ఖాళీ కాదు. ఆయన మనతోనే ఉన్నాడు, మనలను నడిపిస్తూ, మన స్వభావాన్ని తీర్చిదిద్దుతూ, ముందున్న దానికోసం సిద్ధం చేస్తూ ఉంటాడు. ప్రతి ఆలస్యానికి ఒక అర్థముంది. సులభమైన, కష్టమైన ప్రతి కాలం ఆయన యోజనలో భాగమే. ఈ సందేశం మనకు ఒక సత్యాన్ని గుర్తుచేస్తుంది. మనకు ఫలితాలు వెంటనే కనిపించకపోయినా దేవుడు ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటాడు. నిశ్శబ్ద కాలాలు అంతర్గతంగా ఎదగడానికి ఇచ్చిన అవకాశాలు. అవే మన విశ్వాసాన్ని బలపరుస్తాయి, సహనాన్ని నేర్పిస్తాయి. ఎదురు చూడటాన్ని వృథా సమయంగా కాకుండా సిద్ధతగా చూడమని ఈ సందేశం మనకు బోధిస్తుంది. మనం విశ్వాసంలో నిలకడగా నడిచినప్పుడు దేవుడు తన సమయానుసారం తన ఉద్దేశాన్ని వెల్లడించి మనకు స్పష్టత, శాంతి మరియు ఆశీర్వాదాన్ని అందిస్తాడు. ఆమెన్.